ఒక అడవిలో ఒక పొట్టేలు దారి తప్పిపోయింది. చీకటి పడుతుండటంతో ఎక్కడైనా తలదాచుకుని ఉదయాన్నే దారి వెతకవచ్చు అని నిర్ణయించుకుంది. అక్కడికి దగ్గరలోనే ఒక గుహ కనిపించింది. ఆ రాత్రి ఆ గుహలోనే పడుకుంది. ఉదయాన్నే అడవి నుండి బయటికి వెళ్ళే దారి కోసం ప్రయత్నించింది. కానీ దారి కనిపించలేదు. నిరాశతో ఆ గుహలోకి వెళ్ళి నిద్రపోయింది. మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే బయలుదేరింది. ఈ విషయం గమనించిన ఒక పులి పొట్టేలు ఎలాగో రాత్రి ఇక్కడికి వస్తుంది కదా, అప్పుడే దాన్ని తినేయొచ్చు. అనవసరంగా వేటాడడం ఎందుకు అనుకుని ఆ గుహలోకి వెళ్ళి దాక్కుంది. ఆ రోజు మధ్యాహ్నానికి పొట్టేలు నీరసపడి గుహలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుందామని వెనక్కి వచ్చేసింది. లోపలికి వెళ్ళబోయే ముందు పెద్ద పెద్ద అడుగుజాడలు చూసింది. లోపలేదో జంతువు ఉంది అనుకుని ఒక ఉపాయం పన్నింది. ఓ గుహ మిత్రమా, నిద్రపోతున్నారా ఏమిటి, నన్ను చూసి లోపల ఆహ్వానించలేదు అని అరిచింది. గుహ నుండి ఎటువంటి సమాధానం రాలేదు. అదేంటో గుహ, నువ్వు రమ్మంటే నేను లోపలికి రానని తెలుసు కదా నీకు. నువ్వు పిలవడం లేదు కాబట్టి నేను లోపలికి రాను, వెళ్ళిపోతున్నాను అంది గుహ లోపలున్న పులి. రోజూ గుహ పొట్టేలును పిలుస్తుంది కాబోలు అనుకుని రా మిత్రమా రా అంది. ఆ శబ్దం విన్న పొట్టేలు లోపల పులి దాక్కుందని గ్రహించి అక్కడి నుండి వేరే చోటికి పరుగు తీసింది.